ఒక సుభాషితము సంస్కృతంలో. ఐశ్వర్యస్య విభూషణం సుజనతా శౌర్యస్య వాక్ సంయమో జ్ఞానస్యోపశమో కులస్య వినయో విత్తస్య పాత్రే వ్యయః అక్రోధస్తపసః క్షమా బలవతా ధర్మస్య నిర్వ్యాజత సర్వేషామపి సర్వకారణమిదం శీలం పరం భూషణం. ఈ సుభాషితానికి అర్థం చూద్దాము. ఐశ్వర్యస్య విభూషణం సుజనత అంటే అన్ని ఐశ్వర్యాలు సంపదల్లోకెల్లా చాలా గొప్పనైంది ఏంటి అనంటే మంచితనము. శౌర్యస్య వాక్ సంయమోహ అంటే శౌర్యము, పరాక్రమం లోపట అన్నిటికంటే గొప్పది ఏంటి అనంటే వాక్కును సంయమనంగా ఉంచుకోవడం, అంటే నోటిని అదుపులో ఉంచుకోవడం. జ్ఞానస్యోపశమో కులస్య వినయో అంటే జ్ఞానముతో కూడిన శాంతాన్ని కలిగి ఉండడం, వినయాన్ని కలిగి ఉండడము కులములో సమూహంలో చాలా మంచిగా పనిచేస్తుంది. ఆభూషణంలాగా అది ఆ వ్యక్తికి అందాన్ని ఇస్తుంది. విత్తస్య పాత్రే వ్యయ, డబ్బు లోపట సంపాదన, ధనం లోపట ఏంటి అనంటే ఆభూషణం లాంటిది ఏంటిది అనంటే పొదుపుగా ఖర్చు చేయడం అన్నట్టు, అవసరానికి అనుగుణంగానే ఖర్చు చేయడం, దుబారా చేయకపోవడం. ఆక్రోధస్తపసః క్షమ బలవతాం, బాగా బలమున్న వాళ్ళ వాళ్ళ లోపట క్షమ, శాంతము అనే ఏవైతే లక్షణాలు ఉంటాయో అవి ఆభూషణలాగా పనిచేస్తాయి. ధర్మస్య నిర్వ్యాజత అంటే ధర్మాల్లోపట అన్ని ధర్మాల్లోకెల్లా గొప్పది ఏంటి అని అంటే నిజాయితీ అనేది గొప్పది. సర్వేషాం అపి సర్వకారణం అపి, ఏది ఏమైనా కూడా అందరి లోపట ఇదం శీలం పరం భూషణం, వ్యక్తిత్వం అనేది మాత్రము అన్నింటికంటే గొప్పనైనా అది ఒక ఆభరణము. ఆ వ్యక్తిత్వం, ఎవరి వ్యక్తిత్వం అయితే గొప్పగా ఉంటుందో వారికి ఎటువంటి బంగారు ఆభరణాలు, వజ్రాభరణాలు లేకపోయినా కూడా వారు ఆ సమూహం లోపట వారు తమ యొక్క వ్యక్తిత్వం అనే కాంతి లోపట ప్రకాశిస్తారు అని దీనికి అర్థం.